వాగ్దానం గట్టి అలా ప్రయాణం వాగ్దానం నీ గిన్నెల కొరకు వాగ్దానం తెలుసా నీ గిన్నె నిండి దేవునికి స్తోత్రం కలుగును గాక నీ తల కొరకు ఒక వాగ్దానం ఉంది నీ తల ఉన్నాను నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలం నీ తగ్గును నువ్వు వెళ్ళి మార్గంలో నా అధుతం నీకంటే ముందుగా పంపిస్తున్నాను ఈ వాగ్దానాలన్నీ జీవితంలో నువ్వు గట్టిగా పట్టుకుంటేనే అవి పంపిస్తా అమ్మా ఇప్పుడు మన కుటుంబంలో ఇంట్లో డబ్బులు కావాలి కదా డబ్బులు లేకపోతే రొక్క నియంతో పైసా నీ ఎంతో కూర్చుని కమ్మాలి అలా డబ్బులు లేకపోతే ఏం లేదు కాబట్టి డబ్బులు అవసరమా అవసరమే కదా దేవునికి స్తోత్రం దేవుడు ఏమన్నాడు తెలుసా డబ్బుల గురించి ఐశ్వర్యం గురించి వాగ్దానం ఉంది తెలుసా మీకు చెప్పండి తెలియకపోతే నేర్చుకోండి ధనం దోచబడిన ధనం నీకు అని అన్నాడు ఏందట దాచబడిన ధనం దోచబడిన ధనం నువ్వు నాకు ఇస్తానని చెప్పావు కదా ప్రభు అందుకే నీ వాగ్దానం పట్టుకుంటున్నానని ప్రార్థన చేశాను గట్టిగా పట్టుకోవాలని ఒప్పుకోవాలి అనిలోయ దేవునికి స్తోత్రం కలుగును కాక ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారనుకోండి ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి ఇది వాగ్దానం మీలో ఎవరికి కూడా రోగం ఉండొద్దు మీలో ఎవరికి కూడా బలహీనత ఉండద్దు మీలో ఎవరు కూడా పేదవాళ్ళుగా ఉండొద్దు మీలో ఎవరు కూడా అడిగేవారిగా ఉండొద్దు ఇచ్చేవారిగా నేను నిన్ను ఇచ్చేవానిగా చేస్తాను అన్నాడు దేవుడు హలే నీ పిండి పిసుకు తొట్టి నీ గిన్నె దీవించబడును అని అన్నాడు ఆయన ఇంకా ఆయన వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని ముందు దాన్ని ఏం చేయాలంటే ఒప్పుకోవాలా ఆమెన్ ఒక మాట చూపిస్తాను చూడండి ఒకసారి ఆ వాగ్దానం ఎక్కడ పని చేస్తుంది చూద్దాం ఆది ఖండ ముప్పై ఐదో అధ్యాయం మూడవ వచ్చిన ఆది ఖండ ముప్పై ఐదో అధ్యాయం మూడవ వచ్చిన అలాగే న్యాయాధిపతులు ఒకటి శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠము అక్కడ కట్టదు నని చెప్పాను ఏంటంట ఎక్కడికి వెళ్ ఎక్కడికి వెళ్తాడు నేను బేతేలునకు వెళ్తాడట అమ్మా నీ వాగ్దానము బేతలకు వచ్చారట బేత నుండి పోవద్దు నువ్వు నువ్వులకి రావాలి ఏక వచ్చాడు అది వాగ్దానం అబ్రహాము ఇచ్చిన వాగ్దానం ఇది వేదలు దేవుడికి స్తోత్రం కాక ఓ వేద్యులు నుండి నేను వెళ్ళిపోయాను వేదొద్దు అంటే వాగ్దానాన్ని పని చేయదు దేవుడికి స్తోత్రం కలుగులుగాక వేద్యలు అనగా దేవుడు న్యాయధిపతులు ఒకటో అధ్యాయం మీరు వెళ్ళడం వచ్చినా చదవండి మానకండి పెట్టండి అలాగే వారికి యూసఫ్ మస్తి కింద కూర్చుండగా చూచి యూదా దేశంలోని వచ్చిన అని అడుగుగా అతడు నేనే చెప్పాను అప్పుడు అతడు నా ఇంటికి వచ్చి అనగా నేను నీతో కూడా మరల మరల రాజా రాజాలను ఇంటను ప్రవేశింపను మరియు నీతో కలిసి ఈ స్థలం అన్నపాన పుచ్చుకోని నీవు వచ్చి అన్నపాన పుచ్చుకోవద్దని నీ వచ్చిన మార్గం రెండో రాజు పదిహేడు వచ్చాము రెండో రాజ్యం పదిహేడు వచ్చా వచ్చినా నెరవేరాలంటే నువ్వు బేతెల్లో ఉండాలి హలలోయ బేతెలు నీ జీవితానికి ఆశీర్వాదం ఈ కీసర పట్టణానికి దీవెన అని ప్రభు పక్షంగా నేను మీకు తెలియజేస్తున్నా హలలోయ ఆమె ప్రతి ఒక్కరు ఒక మాట చెప్తాను జాగ్రత్త ఉంటే అంధకార రాజ్యాన్ని దేవుడు కుల ద్రోస్తు వెలుగు రాజ్యాన్ని దేవుడు ఇక్కడ స్థాపించాడు హెల్లుయ్య అంధకార రాజ్యం కుల ద్రోయబడి వెలుగు రాజ్యం స్థాపించబడింది ఆ వెలుగు రాజ్య నివాసులుగా మీరందరు ఉన్నారు మీరందరూ దేవుని వాగ్దానాన్ని పట్టుకున్న వారై ఉన్నారు కానీ దాన్ని గట్టిగా పట్టుకున్న వారై లేరు అందుకనే మీ జీవితాల్లో ఆశీర్వాదాన్ని వెను వెంటనే చూడలేకపోతున్నారు పట్టుకుందామా గట్టిగా పట్టుకుందామా చెప్పండి పట్టుకుందామా గట్టికి పట్టుకుందామా దేవుడు నిన్ను పట్టుకోవాలా వేస్తున్నా హో ఒకవేళ నేను పట్టుకుంటే వదిలేస్తానేమో ఒకవేళ నేను పట్టుకుంటే తెలియజేస్తున్నాను దేవునికి నేను కూడా దేవుడు అంటే తెలియదు అంతగా విశ్వాసత లేదు ప్రార్థన జీవితం లేదు మంచితనం లేదు ఏమాత్రం కూడా ప్రేమానురాగలు లేవు భయంకరమైన తరడు కట్టి నన్ను నేరుస్తుండేనండి కొంచెం కొంచెం మన నాయకు తెలుసు నిజం నేను ఏదో మాట్లాడతా అన్న తెలుసు ఇప్పటికి కూడా నా ఫ్రెండ్స్ పెద్ద పెద్ద రౌడీషీడాలు పెద్ద పెద్ద రాజకీయ వేత్తలుగా ఉన్నారు అన్న తెలుసు ఆ విషయం అదే లోయ ఆమె మీరు నన్ను చూస్తుంది కరెక్టే నిజమే వాస్తవానికి ఈ చక్కెలు తెచ్చుకున్న అంటే మా అమ్మ కోరిక మా అమ్మ కోరిక సూట్ వేసుకోవాలి టక్ కొడుకు అని చెప్పేసి ఎప్పుడు ఒరే కొడుక నువ్వు డాక్టర్ కావాలి పెట్టా అనేది నువ్వు డాక్టర్ కావాలి కావాలన్నానా అనేది మీరు కూడా మీ పిల్లల్ని కోరుకోండి స్తోత్రం కోరుకుంటావా పక్కన చెప్పు కోరుకోవాలని చెప్పు నీ కోరిక యావత్తులు నువ్వు సిద్ధిపట్టి పక్కలకి చెప్పారు స్తోత్రం నేను ఎందుకు